హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mutton soup ఎలా రెడీ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నడుము నొప్పి, కాలు నొప్పి ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. మనం హాఫ్ కేజీ బోన్స్ తీసుకుంటే మటన్ బోన్స్, పసుపు, తగినంత ఉప్పు, కారం, ఇంకా పుదీనా, కొత్తిమీర, రెండు ఆనియన్స్ తీసుకున్న, పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి, ఇంకా రెండు టమాటోస్, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ, ఆ చెక్క, కొబ్బరి కొబ్బరి పొడి ఉంటే పొడి తీసుకొని నేను రెండు అయితే చూపిస్తున్నాను. మీరు ఏది తీసుకున్నా మీ ఆప్షన్ అది. ఇంకా ఇంకా గసగసాలు, మిరియాలు, లాలిక్కాయలు, లవంగాలు, ఇంకా ఆకు, బిర్యానీ ఆకు, ఇదేంటి తెలుసు జాజికాయ తీసుకోవాలి మసాలా. ఇంకా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి, మూడు స్పూన్స్. మీరు వేసుకోండి ఆనియన్స్ ములిగేదాకా. కొంచెం ఆనియన్స్ వేగాలి కదండి, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే ఉండాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఈ మసాలా అన్నది మనం గ్రైండ్ చేసుకుందాం. నేను లాలిక్కాయలు ఇవన్నీ ఒక గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం అన్నమాట. ఈ టమాటాస్ కూడా గ్రైండ్ చేసుకుందాం. ఈలోపు ఆనియన్స్ వేగేదాకా గ్రైండ్ చేసి అయితే పక్కకు పెట్టుకుందాం. ఈ ఆనియన్స్ అయితే వేగిన తర్వాత ఈ మటన్ అన్నది దాంట్లో వేసేసుకోవాలి. ఈ మటను ఆనియన్స్లో వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అన్నది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం ముక్కకు అన్నది బాగా పట్టాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే పచ్చి వాసన, నీసు వాసన అంతా పోతుంది ఫ్రెండ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే. ఓకే, కొంచెం వాటర్ వాటర్ కింద వస్తుంది. వాటర్ అంతా ఇంకిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మసాలా చేసుకున్నా ఆ మసాలా కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మసాలా కూడా వేసుకున్న తర్వాత బాగా ముక్కు పట్టించేదాకా వేయించాలండి బాగా. హాయ్, నాకు ఒక సిస్టర్ పర్సనల్గా మెసేజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. నేను దానికైతే నాకు ఫేస్ గురించి చెప్పండి అక్క, ఫేస్ కొంచెం ముడతలు ముడతల కింద వస్తుందని చెప్పి అన్నది. అయితే నేను దానికే ఈ వీడియో అయితే ఒక టిప్ కింద చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఏంటంటే మనకి కాఫీ పొడి ఉంటుంది కదా, బ్రూ కాఫీ పొడి, అది కాఫీ పొడి తీసుకోండి. ఇంకా ఒక టమాటా తీసుకోండి, రెడ్గా పండింది. అది కాఫీ పొడిలో రెండు ఈ టమాటోస్ అన్నాయి రెండు చెక్కల కింద కోసుకుని అట అవి అప్లై చేసుకోండి. ఓకే, ఆ టమాటోస్కి కాఫీ పొడి అద్ది అప్లై చేసుకోండి. బాగా మసాజ్ చేయండి ఆ టమాటోస్ అయితే. చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చేసి వాష్ చేసుకోండి. సోప్ పెట్టొద్దు.
మీరు సోప్ పెట్టకుండా అప్పుడు ఈవినింగ్ మళ్ళీ సోప్ పెట్టి కడుక్కోండి. అట్లా మీరు టూ త్రీ డేస్ టైమ్స్ చేయండి, మీకు మొత్తం కొంచెం గ్లోనెస్ కూడా వస్తుంది. ఏమన్నా ముడతలు ఉన్నా మచ్చలు ఉన్నా పోతాయి అన్నమాట. నేను అయితే ట్రై చేస్తాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీరు ఇంకేమన్నా అడగాలంటే అడగండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఫ్రై అయింది. ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకుందాం. ముక్క ములిగేదాకా వేసుకోండి, బాగా ఎక్కువ వేసుకోకండి, గ్రేవీ కావాలంటే తర్వాత వేసుకుందాం నేను చెప్తాను. కొత్తిమీర కూడా వేసుకోండి, మూత పెట్టండి.
ఓకే.
ఒక టెన్ విజిల్స్ అయితే రానివ్వండి. టెన్ విజిల్స్ వచ్చిన తర్వాత ముక్క అంతా బాగా దుమ్ము కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడు కొన్ని వాటర్, మనకు సూప్ ఎంత కావాలో అంత వాటర్ వేసుకుని మళ్ళీ పొయ్యి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇట్లా కొత్త కొత్తలు ఆడిపోయిన తర్వాత అంతే ఫ్రెండ్స్, సూప్ అయితే రెడీ అయింది. చూసారా, ఇట్లా గ్రేవీ ఇట్లా మనకి సూప్ అయితే ఉండాలి కదా, కాబట్టి సూప్ ఉండేలాగా దించుకోండి. మీరు ఇట్లా ఒక బౌల్లోకి వేసుకోండి, సర్వ్ చేసుకోండి. చా అదే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.